నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఏకాదశి, ద్వాదశి చాలా చక్కగా మాకు కథలతో చెప్పారు, కథల రూపంలో కళ్ళకు కట్టినట్లు.
అమ్మ అవునా,
నెక్స్ట్ చూసుకుంటే పౌర్ణమి. అసలు పౌర్ణమి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. పౌర్ణమి, karthika pournami పరమ పవిత్రమైనటువంటిది. ఇది చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణిమ అని చెప్పుకోవచ్చు. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణిమ ఒక ఎత్తు అయితే మనకు మూడు పౌర్ణిమలు చాలా విశేషంగా చెప్పడం జరిగింది. ఒకటి ఆశ్వీజ పౌర్ణమి, రెండు karthika pournami, మూడు మాఘ పౌర్ణమి. ఈ మూడు పౌర్ణమిలు చాలా విశేషమైనటువంటి పౌర్ణమిలు. అందులో ఇంకో పౌర్ణమి కూడా చెప్పుకోవచ్చు, శ్రావణ పౌర్ణిమ అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ మూడు పౌర్ణమిలు అనేటటువంటి పరమ పవిత్రమైనటువంటివి అని చెప్పుకో. అయితే ఈ కార్తీక పౌర్ణమిలో ఉన్నటువంటి వైశిష్టం ఏమిటి అంటే, చంద్రుడు మనస్సుకి కారకుడవుతాడు. అలాగే ఆ చంద్రుడు భూమికి అతి చేరువగా, అంటే చాలా దగ్గరగా వచ్చేటటువంటి మాసము ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసం పౌర్ణమి రోజు ఎప్పుడైనా చంద్రుని చూడండి, చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తాడు, చాలా నిండుగా చాలా పెద్దదిగా కనిపిస్తాడు చంద్రుడు. మిగతా మాసాల్లో అంత భాష అంత చక్కగా కనిపించడు. కానీ karthika pournami రోజులో మాత్రమే భూమికి అతి చేరువగా ఉంటాడు. ఆ సమయంలో చంద్రుడి నుంచి షోడశ కళలు, అంటే పదహారు రకాలైనటువంటి కళలకు అధిపతి చంద్రుడు. అలాంటి పదహారు రకాలైనటువంటి కళలు భూమి మీద ప్రసరింపజేస్తాయి. అలాగే ఆ చంద్రుడి నుంచి అమృత బిందువులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, కార్తీక మాసం వచ్చింది అంటే మంచు కురుస్తూ ఉంటుంది, వర్షం పడదు, మనం బయటకు వేస్తే తడవము, కాకపోతే శరీరం చల్లగా అయిపోతుంది.
చల్లగా.
ఉదయం లేచి చూస్తే చెట్లల్లో దాంట్లో దీంట్లో తేమ కనిపిస్తుంది, మన వెహికల్స్లో కూడా తేమ కనిపిస్తుంది. అంటే వర్షం పడదు కానీ ఆ తేమ వస్తుంది. అవి ఏంటి అంటే అమృత బిందువులు అని పేరు దానికి. అది నీటిలా ఉండదు, మంచులా ఉండదు, కాకపోతే ఒక పొగలా ఉంటుంది. అది భూమి మీదకి చేరుకునేసరికి నీరుగా మారిపోతుంది. ఇప్పుడు మనము బయట బయట ఎప్పుడైనా చూడండి, మనం బయట నిలబడితే చలిగా ఉంటుంది కానీ తడి ఎక్కడా ఉండదు.
సరే.
కానీ ఉదయం లేచి మనం వాహనాలన్నీ బయట పెట్టాము, లేదా ఏదైనా వస్తువు బయట పెట్టామనుకోండి, అది పొద్దున లేచేసరికి మొత్తం తడిగా మారిపోతుంది, నీటి తేమ దాని మీద ఉండిపోతుంది. అవన్నీ ఏంటంటే అమృత బిందువులు, చంద్రుడి నుంచి జాలువారినటువంటి అమృత బిందువులు పొగ రూపంలో ఈ భూమి మీద ప్రసరించే ప్రసరింపజేసేటటువంటి ఒక గొప్పనైనటువంటి రోజు ఈ కార్తీక మాసం. మనకు ఔషధాలు, ఒక చెట్ల నుంచి ఔషధం వస్తుంది అన్న మనం అనేక మూలికలు తయారు చేస్తున్నా. ఇప్పుడంటే డాక్టర్లు వచ్చేసారు, కానీ పూర్వకాలంలో ఏముండేది, కేవలము ఆయుర్వేదం మాత్రమే ఉండేటటువంటిది. అలాంటి ఆయుర్వేద ఔషధ గుణాలు తయారు కావాలంటే చంద్రుడు లేకుండా ఆయుర్వేద ఔషధ గుణాలు తయారు కావు.
అలాగే ఈ చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి మాసం కార్తీక మాసం కాబట్టి ఆ మాసము చాలా పరమ పవిత్రమైనటువంటిది. చంద్రుడు రెండు రకాలకు కారకుడు. ఒకటి శివుడి యొక్క శిరస్సు మీద ఉండేటటువంటి వాడు చంద్రుడు. అలాగే ఈ కార్తీక మాసము కార్తీక పౌర్ణమి అనేటటువంటిది చాంద్రమాసము అనేటటువంటి నామంతో కూడా పిలుస్తాము. అయితే ఈ మాసములో ఎవరైతే ఈ karthika pournami రోజున దీపోత్సవం చేస్తారో లేదా ఆ రోజున పరమశివుడికి అభిషేకాదులు చేస్తారో వాళ్ళ జీవితము సాక్షాత్తు పరమేశ్వరుడికి అంకితము అని చెప్పేటటువంటి విధానమే karthika pournami. అందుకే karthika pournami వచ్చింది అంటే ప్రతి ఇళ్లల్లో దీపాలు వెలిగిస్తాము. ఇప్పుడు ఈ కోటి దీపోత్సవం అని చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో రకాల వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరూ చాలా చక్కగా దీపాలంకరణతో ఉంటారు. అయితే దీపము అన్నదానికి అర్థం ఏమిటంటే లక్ష్మీ స్వరూపమే దీపము. లక్ష్మీ స్వరూపం యొక్క అర్థం ఏమిటి అంటే ఏ ఇంట్లోనైతే దీపాలు వెలిగించకుండా ఉంటుందో ఆ ఇంట్లో అలక్ష్మి తాండవం చేస్తుంది. ఏ ఇంట్లోనైతే దీపాలు వెలిగిస్తామో అలక్ష్మి వెళ్ళిపోయి మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది అనేటటువంటి ప్రధానమైనటువంటి అంశమే ఈ యొక్క karthika pournami. దేనికైనా ధనమూలం ఇదం జగత్ అన్నట్టు డబ్బుతోనే ప్రతిదీ ముడిపడి ఉంది.
కరెక్ట్.
ఇప్పుడు కూడా ప్రతిదీ మనం అర్చిస్తున్నాం, పూజిస్తున్నాం అంటే ధనము, ఐశ్వర్యము. అయితే దీంట్లో ధనము అన్నదానికి అర్థం ఏంటి అంటే డబ్బు అని అర్థం కాదు. సంస్కృతంలో ధనము అంటే అర్థం ఏంటి అంటే ఆరోగ్యము ధనము, అలాగే సంతోషము ధనము, ఆనందము ధనము, అలాగే మనం అనుభవించేటటువంటి సుఖ సంతోషాలు ధనము. వీటన్నిటినీ కూడా ధనము, ఐశ్వర్యము అనేటటువంటి పేరుతో పిలుస్తాం. ఇవన్నీ ఉంటేనే మనిషి ఐశ్వర్యవంతుడు అంటాం. డబ్బు కోటాను కోట్లున్నా తినడానికి తిండి లేకపోయినా, అంటే తిందామంటే కడుపుండా తినలేము, ఒంట్లో బీపీలు, షుగర్లు, ఎన్నో రకాలైన రోగాలు.
అవును. రోగాలు. అవును.
అలాగే మనం తిరుగుదామన్నా ఎక్కడికైనా వెళదామన్నా కూడా కాళ్ళు చేతులు పని చేయకపోతే ఎన్ని కోట్లుండి ఏం ప్రయోజనం?
కరెక్ట్.
అందుకే ఐశ్వర్యము అన్నదానికి అర్థం ఏమిటి అంటే మనం ఆరోగ్యంగా ఉండి మనం మనంతట మనంతట మన మనం పని చేసుకునేటువంటి శక్తినే ఐశ్వర్యము అని అంటాం.
కరెక్ట్.
కాబట్టి అందుకే ఈ karthika pournami అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటిది. తల్లిని సేవించాలన్నా, శివుడిని ఆరాధించాలన్నా, విష్ణుమూర్తి అనుగ్రహం మనం పొందాలన్నా ఈ కార్తీక పౌర్ణమిని మనం ఉపయోగించుకోవాలి. అయితే karthika pournami రోజున మీరు చేయవలసినటువంటి విశేషమైనటువంటి పూజా విధానం ఒకటి చెప్తాను. ఒక చక్కటి మీ ప్రతి ఒక్క ఇంట్లో శివలింగం ఉంటుంది. ఆ శివలింగము ఒక పళ్ళెంలో పెట్టుకొని ఆ రోజున శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేసి తప్పకుండా ఆ రోజున మనకు కొన్ని విశేషమైనటువంటి పువ్వులు దొరుకుతాయి. అందులో ప్రత్యే ప్రత్యేకమైనటువంటి పుష్పం పారిజాత పుష్పాలు. ఎవరైతే karthika pournami రోజున పారిజాత పుష్పాలతో శివారాధన చేస్తారో వాళ్లకు ముక్తి తప్పకుండా కలుగుతుంది. ఇక జీవితంలో వాళ్లకు పాపము అనేటటువంటిది అంటదు అనేటటువంటి శివపురాణంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ karthika pournami రోజున శ్రీచక్రార్చన చేసిన, శివారాధన చేసిన విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఆ రోజున రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక పళ్ళెం తీసుకోండి. మీ ఇంట్లో శివుడి విగ్రహం ఉంటే శివుడి విగ్రహం, లేదా శ్రీచక్రం ఉంటే శ్రీచక్రము, రెండిట్లో ఏదైనా సరే రెండు శక్తులు ఒకటే. శివస్థ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివం అన్నట్టు నువ్వు శివారాధన చేసినా, విష్ణు ఆరాధన చేసినా, అమ్మవారి ఆరాధన చేసినా మూడు ఒకటే పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయి. కనుక నీ దగ్గర ఏ ఏది వస్తువు అవైలబుల్ ఉంటే అది, శివలింగం అయితే శివలింగము, శ్రీచక్రం అయితే శ్రీచక్రం, ఈ రెండింటిని తీసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకొని ఆ రోజున పంచామృతంతో ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ ఐదింటిని కలిపి చక్కగా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ శుభ్రంగా కడిగేసి నువ్వు శివారాధన చేస్తున్నావు, శివ అష్టోత్తరంతో ఒక్కొక్క పుష్పము, పారిజాత పుష్పం ఒక్కొక్కటి సమర్పించు. నువ్వు అమ్మవారి ఆరాధన చేస్తున్నావా, అమ్మవారి యొక్క నామాలు, మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామం ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఒక్కొక్క పారిజాత పుష్పం అందించి పెట్టండి. ఇలా పెడితే గనక నిజంగా చెప్తున్నాను, ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా వాళ్ళ జీవితం అంతా మారిపోతుంది. కష్టాల్లో ఉన్నటువంటి వాడు సుఖాల్ని పొందుతాడు. సుఖం ఉన్నటువంటి వాడు చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఐశ్వర్యవంతుడు చేస్తే సాక్షాత్తు ఆ కైలాసంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని రిజర్వ్ చేసుకొని పెట్టుకుంటాడు. అంత వైశిష్టము ఈ karthika pournami. అందులో పారిజాత పుష్పంతో పూజిస్తే గనక ఇంకా విశేషమైనటువంటి పుణ్య ఫలితం. ఎందుకు పారిజాత పుష్పం అంటే అది భూమి మీద ఉన్నటువంటి వృక్షం కాదు, స్వర్గంలో ఉన్నటువంటి వృక్షము. ఆ స్వర్గంలో ఉన్న అది ఉద్భవించినట్టు అంటే పారిజాత పుష్ప పారిజాత పాహరణంలో మనకు ఒక వృక్షం గురించి వస్తుంది. మనం ఫోర్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో చదువుకున్నాం. ఆ వృక్షం అనేటటువంటిది పాల సముద్రం నుంచి వచ్చినటువంటి వృక్షము. అది ఎవరో పెడితేనో లేదా సృష్టిస్తేనో వచ్చినటువంటిది కాదు. స్వయం ప్రకాశవితమైనటువంటి చెట్టు ఈ యొక్క పారిజాతము చెట్టు. ఆ పారిజాత పుష్పాలతో అర్చించండి, మీ జీవితం జన్మ ధన్యమైపోతుందమ్మా. అంత వైశిష్టము ఈ karthika pournami. ఆ రోజున ఈ రకంగా చేసుకోండి. మీ మనసులో ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.